శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. Balala Sri Sai Leelamruthamu అధ్యాయం ఇరవై ఆరు, మందిరలీల. షిరిడీలో భక్తులు బాబా దర్శనానికి మసీదుకు వెళ్ళేవారు. అయినా వాళ్ళ ఇళ్లల్లో కూడా బాబాను పూజించుకునేవాళ్ళు. అలాగే మనం ఇంట్లో బాబాకు పూజ చేస్తూ కూడా బాబా మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. అక్కడ బాబా భక్తులందరము కలిసి హారతులు చేసుకోవచ్చు, సత్సంగం చేసుకోవచ్చు. అసలు అలా చేసుకోవడానికే మందిరాలు కట్టేది. బాబా అక్కడ ఉండి మనందరి సేవలు అందుకుంటారు. అందుకే మనం బాబా మందిరానికి వెళ్ళినప్పుడు ఎంతో భక్తితో వెళ్ళాలి. అక్కడ ఆరతులలోనూ, పూజలలోనూ, ఉత్సవాలలోనూ భక్తితో పాల్గొనాలి. మనకు చేతనైన సేవ చేయాలి. కేశవరావు బాబా భక్తుడు. అతడు ఉక్రూల్ అనే ఊరికి చెందినవాడు. అతడు పంతొమ్మిది వందల పదిహేడులో బాబా దగ్గరకు వచ్చాడు. అప్పుడు అతని దగ్గర ఉన్న బాబా పటాన్ని బాబాకు చూపించాడు. బాబా దానిని తమ చేతితో తాకి మళ్ళీ అతనికిచ్చి, మీ ఊళ్ళో మందిరం ఒకటి కట్టించు, ఈ చిత్రపటాన్ని అందులో పెట్టు, ఇక నుంచి నీకు అదే షిరిడి అన్నారు. అతడు అలాగే చేశాడు.
తర్వాత ఒకసారి అతడు బాబా దర్శనానికి షిరిడి వచ్చాడు. అప్పుడు బాబా కోపంగా, నన్నక్కడ మీ ఊళ్ళో వదిలేసి ఇక్కడికి ఎందుకొచ్చావు అన్నారు. అతడు ఆశ్చర్యపోయాడు. బాబా, మీరు అక్కడ కూడా ఉన్నట్లు మాకెలా తెలుస్తుంది అన్నాడు కేశవ్. ఆ మాట విని బాబా నవ్వారు. సరేలే, అల్లా మాలిక్ అన్నారు బాబా. తర్వాత అతడు తిరిగి తన ఊరు వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి బాబా ఆ మందిరంలో రాత్రిపూట తిరుగుతూ చాలామందికి దర్శనమిచ్చారు. అప్పట్నుంచి బాబా అక్కడే ఉన్నారని అందరూ నమ్మారు. కాని అక్కడ ధుని లేదు. ఒకరోజు బాబా ఇక్కడ ధుని వెలిగించండి అని చెప్పారు. అప్పుడక్కడ ధుని స్థాపించారు. అంటే బాబా తన మందిరంలో తప్పకుండా ఉంటారన్నమాట. అంటే బాబా శరీరంతో ఉన్నప్పుడే మందిరంలో తాము ఉంటామని నిరూపించారు. అలాగే బాబా సమాధి చెందిన తర్వాత కూడా పూనాలోను, భరద్వాజ మాస్టర్ గారున్న నెల్లూరు జిల్లాలోని విద్యానగర్లోనూ ఇంకా చాలా చోట్ల మందిరాలు నిర్మింపచేసి వాటిల్లో ఉంటున్నారు. నెల్లూరు జిల్లాలో విద్యానగర్ అనే ఊరు ఉంది. భరద్వాజ మాస్టర్ గారు అక్కడ ఉన్న కళాశాలలో లెక్చరర్గా పనిచేసేవారు. ఆయన అక్కడ బాబా గురించి చెబుతూ సత్సంగం చేసేవారు. అందుకని అక్కడ చాలామంది బాబా భక్తులయ్యారు. అక్కడకు ఎంతోమంది మహాత్ములు కూడా వచ్చారు. వాళ్ళు బాబా మందిరం కట్టించమని భరద్వాజ మాస్టర్ గారికి చెప్పారు. మందిరం కట్టిన వాళ్ళు కూడా ఎంతో భక్తితో కట్టారు. అది కట్టేటప్పుడు అవసరమైనప్పుడే వర్షం పడేది. లేకపోతే ఎన్ని మబ్బులొచ్చినా వర్షం పడేది కాదు. ఆ మందిరం శంకుస్థాపనకు అన్ని దత్తక్షేత్రాల నుంచి ప్రసాదాలొచ్చాయి. బాబా ప్రసాదం, మసీదులో రాయి, ఊది వచ్చాయి. అన్ని నదుల నుంచి నీళ్లు అభిషేకానికి వచ్చాయి. శంకుస్థాపనకు ఎంతోమంది మహాత్ములొచ్చారు. ఇప్పటికీ అక్కడ సత్సంగాలు, ఆరతులు జరుగుతాయి. బాబా అక్కడి భక్తులకు ఎన్నో అనుభవాలిస్తున్నారు.
అలాగే ఇప్పుడు ప్రతి ఊరిలోనూ ఎన్నో బాబా మందిరాలు కట్టుకుని ఎంతోమంది బాబాను భక్తితో సేవించుకుంటున్నారు. మనం కూడా మన ఇంటికి దగ్గరలో ఉన్న బాబా మందిరానికి వెళ్ళి ఆయన్ను సేవించుకుందాము. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.